నమస్తే అండి, నా పేరు పాషా. నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎల్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ బ్రిడ్జ్లో genuine car's Telangana అని కార్ బయలుదేరుతుందండి. ప్రస్తుతానికి అయితే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం వర్నా కార్లు కావాలని చాలా మంది అడుగుతున్నారుగా. వెల్ మెయింటైన్ అంటే వెల్ మెయింటైన్ కార్ అండి. డెబ్బై రెండు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ తో నడిచిన కార్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Hyundai Verna S X top end variant అండి. Hyundai Verna S X top end variant అండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ భయ్యా, రెండు వేల పదిహేను మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ ఎక్కడ రిప్లేస్మెంట్ అయితే జరగలేదండి. డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. Genuine reading, showroom track showroom track కూడా ఉంది. కావాలంటే మీకు సెండ్ చేస్తా అండి. రెండు తాళాలు ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదు. ఒరిజినల్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. రేటు కూడా రీజనబుల్ ఉంది. ఆ, నాలుగు అరవై అడుగుతుండు. ఇంతకుముందు నాలుగు డెబ్బై అది ఇది అని అడిగా, నాలుగు అరవై అడుగుతుండు. అందులో కూడా కొద్దిగా ప- మాట్లాడదాం, మాట్లాడి చేద్దామండి. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు. Hyundai Verna S X అండి, టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. ఆ, రెండు తాళాలు ఉన్నాయి. Smart sensor keys smart sensor keys two keys available ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. టాప్ ఎండ్ అండి, బిల్కుల్ టాప్ ఎండ్ ఇది. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్, చూడొచ్చు. రెడ్ కలర్ కార్ అండి. టైర్లు వచ్చేసి మీకు ఒక eighty percent tyres tyre condition ఉందండి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. సిఆర్డి ఇంజిన్ ఉంటుంది. డ్రైవర్ కో డ్రైవర్ సైడ్ డోర్ చూడొచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా లగ్జరీగా ఉందండి. చూడొచ్చు మీరు, చాలా లగ్జరీగా ఉంది. Manual gates, company fitted stereo వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చూడొచ్చు, లగ్జరీగా ఉంది ఇంటీరియర్ అయితే. పిల్లర్స్ అన్ని ఒరిజినల్ అండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ పిల్లర్స్ చూడాల్సిన అవసరం లేదు, అన్ని చెక్ చేసిన తర్వాత పెడతాం. Co driver second door second door అండి. Left side second door complete అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. సీట్ కవర్లు కూడా రీసెంట్గా వేయించుకోవడం జరిగింది వీళ్ళు. వందకు వంద శాతం ఉన్నాయి సీట్ కవర్లు, చూడొచ్చు. వందకు వంద శాతం ఉన్నాయి. వెనక ఈ టైర్ అయితే పెద్దగా ఏం లేదండి, ట్వంటీ పర్సెంట్ ఉంది అంతే. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చిన్న బంపర్కి చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ జెన్యున్. ఒక్కడ ఇలాంటి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నప్పుడు పెయింటింగ్ అనేది వేసుకోవడం జరుగుతుంది వీళ్ళు. వాళ్ళే అని కాదు, ఎవరైనా సరే.
క్వార్టర్ ప్యానల్ పనిచేసి చూసుకోవచ్చు చూసుకోవచ్చు కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేస్తూ complete original. Boot space boot space అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి ఇది. స్టెప్ని స్టెప్ని వచ్చేసి ఇది షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అండి. ఇది దాదాపు తొంభై శాతంగా స్టెప్ని ఉంది, చూడొచ్చు. కొంచెం దుమ్ము ఉంది, వాషింగ్ చేసుకోవాలి, నీట్గా ఉంది. లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ ఇవి చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్, కానీ ప్రజెంట్ ఉన్న కండిషన్లో మాత్రం ఎక్కడ టచ్అప్ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, చూడొచ్చు. చాలా నీట్గా ఉంది. ఈ టైర్ అంతే అండి, థర్టీ ఫార్టీ పర్సెంట్గా టైర్ ఉంది. Right side door complete original. Body line చూడొచ్చు, body line complete original. Interior ఒకసారి push button start, keyless entry ఉంటుంది, చూడొచ్చు. మన కీ అనేది మన జేబులో ఉన్నప్పుడు ఇట్లా పెట్టుకు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లాక్ అన్లాక్ అయింది. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, foldable అన్ని ఫీచర్స్ ఉంటాయండి. టాప్ ఎండ్ కాబట్టి అన్ని ఫీచర్స్ ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ స్టార్ట్ అయింది బండి, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ కంట్రోల్స్. ఇవి బ్లూటూత్ మన మొబైల్ ఏదైతే ఉందో కనెక్ట్ చేసిన తర్వాత కాల్ ఏదైతే వస్తే లిఫ్ట్ చేయడం, డిస్కనెక్ట్ చేయడం అలాంటిదండి. క్లస్టర్ చూడొచ్చు, క్లస్టర్లో డెబ్బై రెండు వేల ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి ఇది. షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, కావాలంటే ఎవరికైనా పంపిస్తాం మేము. హారన్ పర్ఫెక్ట్ ఉంది. Push button start, auto climate control A C, gears manual gears అండి. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి చూడొచ్చు, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏసీ అయితే చిల్డ్ ఏసీ అండి, దీనికి మన ఏసీ చూసే పనే లేదు, చిల్డ్ ఏసీ, మస్తు చిల్డ్ వస్తుంది. అందులో ఒకటి ఇప్పుడు ఏసీ వేసుకునే పరిస్థితి లేదు. ఇది కంపెనీ ఫిటెడ్, రివర్స్ కెమెరా ఏదైతే ఉందో కంపెనీ ఫిటెడ్ ఇది. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి, చాలా లగ్జరీగా ఉందండి ఇంటీరియర్ మాత్రం చాలా లగ్జరీగా ఉంది చూడొచ్చు.
ఇదంతే అండి, ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ పొజిషన్ కంప్లీట్ అంటే complete original. One point six litre అండి ఇది చూడొచ్చు. Apron right side apron complete original, front portion మొత్తం ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ బ్యాక్ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు. బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. దా ఓకే అండి, వెహికల్ చూశారుగా. హ్యుందాయ్ వెర్నా అండి, వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ ఇది. రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, డెబ్బై రెండు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీసు మారలేదు. ఒక ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి, అది కూడా షోరూంలో చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా షోరూంలో చేంజ్ అయింది. రెండు తాళాలు ఉన్న ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. Diesel car, manual gears, first owner car అండి. వెహికల్ మాత్రం క్వాలిటీ ఉంది. నాలుగు అరవై చెప్తుండు, ఇందులో కూడా మాట్లాడదాం, కొద్ది గొప్ప బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టారిస్తున్నామంటే కాల్ చేయండి. Thank you.